హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. హ్యాపీ న్యూ ఇయర్ అండి. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని, మనమందరం కోరిన కోరికలన్నీ ఆ భగవంతుడు తీర్చాలని, ముఖ్యంగా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని, అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కూడా ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి. మంగళవారం ఉదయాన్నే తీసిన వీడియో అండి. ఇంకా ఉదయాన్నే పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఎలాగో ఉదయాన్నే ఇంకా క్యారేజ్లో హడావిడి అయితే లేదనమాట. చలికాలం కదండి, రైస్ అయితే ఉదయాన్నే పెట్టేస్తుంటే చల్లగా అయిపోతుందండి. పాప అయితే అబ్బా తినలేకపోతున్నానని చెప్పేసి కొద్దిగా వదిలేసి తెచ్చేస్తుంది అనమాట. అందుకని మా వారికి వీలు కుదిరితే మాత్రం నేను మధ్యాహ్నమే వంట చేసి పంపిస్తున్నానండి. ఉదయాన్నే ఇంకా బట్టలు కూడా ఉతికేసుకున్నానండి. అంటే వంట పని లేదు కదా, ఖాళీగా ఉంటాను కాబట్టి ఇంకా బట్టల పని అంతా అయిపోయింది. ఉదయాన్నే ఉతికి జాడించేసి అట్లా తీగల మీద అయితే వేసి ఉంచేసాను అనమాట. కొద్దిగా నీళ్లు కారుతూ ఉంటాయి, తర్వాత ఆరేసుకోవచ్చు అని. ఇంకా ఎలాగో ఎండ కూడా లేదు కదా ఉదయాన్నే అని చెప్పి ఒక రెండు మూడు రోజుల నుంచి ఎండ కూడా చాలా ఎక్కువ వేస్తుందండి. చలి కూడా నిన్న ఇవాళ బాగా చలి కూడా తగ్గింది. మీ ఊర్లో చలి ఎట్లా ఉంది అనేది కామెంట్ చేయండి. చెప్పలేదు కదా అని చెప్పి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. తప్పకుండా చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇడ్లీ చేశానండి. ఇంకా పల్లీల చట్నీ అనమాట. పాప అయితే టిఫిన్ చేసేసి, మా వారు కూడా టిఫిన్ చేసి, నేను పూజ చేసుకున్న తర్వాత టిఫిన్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఇడ్లీ రేకులోనే ఇడ్లీ అయితే తినేస్తాను, మళ్ళీ వేరే ప్లేట్ ఎందుకులే అని చెప్పేసి కడుక్కునే శ్రమ అన్న తగ్గుతుంది కదా అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి. అమ్మ రాత్రి ఊరికైతే వెళ్ళారండి, తమ్ముడి దగ్గరికి అనమాట, అంటే సొంత ఊరికండి. ఇంకా రాత్రి ఎనిమిది గంటలకి బస్సు అనమాట. ఇంకా బస్సు అయితే ఎక్కించి వచ్చాను. మా వారైతే నిన్న మధ్యాహ్నం నుంచి డ్యూటీకి వెళ్ళారు కదా, రావడానికి పదకొండు గంటలు అయిపోద్ది అనమాట నైట్. ఇంకా నేనే తీసుకెళ్ళి ఇంకా బస్సు అయితే ఎక్కించి వచ్చాను. తెల్లవారి ఐదు గంటలకే ఇంకా ఏలూరులో మా ఊర్లో అయితే దింపేశారనమాట. ఇంకా అక్కడ నుంచి ఆటో ఎక్కేసి ఇంక ఇంటికైతే అమ్మ వెళ్ళిపోద్దండి. దూరం కదా, అసలు రావాలన్నా వెళ్ళాలన్నా కూడా చాలా పెద్ద శ్రమలాగా అనిపిస్తుంది. ఇంకా సంక్రాంతి పండుగ కూడా వస్తుంది కదా అని చెప్పేసి ఇంకా నిన్న చీర అయితే ఒకటి తీసుకున్నామండి. మా వారు నేను కూడా షాపింగ్కి వెళ్ళాము. అనుకోకుండా వెళ్ళి ఇంకా చీర అయితే తీసుకుని వచ్చేసాము. ఐదు వందల యాభై పడింది అనమాట చీర, చాలా బాగుంది. ఇక్కడ శ్రీకాకుళంలో కొత్తగా సిఎంఆర్ షాప్ అయితే ఓపెన్ చేశారనమాట, అక్కడ తీసుకున్నాము. ఈరోజు లంచ్లోకి తోటకూర పప్పు అండి, ఇంకా పందిరి చిక్కుడు వేపుడు. మంగళవారం మాత్రం మా ఇంట్లో ఖచ్చితంగా పప్పు ఉండాల్సిందేనండి. ఏంటో అలాగ అలవాటు అయిపోయిందనమాట. వారంలో ఒక రెండు రోజులు ఖచ్చితంగా పప్పు అయితే వండుతాను. నేను వండిన పప్పుకి మా ఇంట్లో ఫ్యాన్స్ ఉన్నారనమాట, చాలా ఇష్టంగా తింటారు. రోజు పప్పు వండి పెట్టినా కూడా మా ఇంట్లో తినేస్తారనమాట. వీడియో తీయడానికి చూడండి నా పాటలు అయితే మామూలుగా లేవండి. అది టైప్యాడ్ బారుగా ఉండేది ఒకటైతే ఎప్పుడో తీసుకున్నాం అనమాట. అది దానికి ఒక కాలు అయితే ఇరిగిపోయింది. ఆ స్టూల్ మీద ఈ స్టూల్ మీద పెట్టి అలాగా ఆనిచ్చి తీస్తూ ఉంటే అది ఢబీ మన కింద పడతా ఉందన్నమాట. ఆ ఫోన్ ఎప్పుడు పోతుందో ఏటో అని చెప్పేసి నాకైతే టెన్షన్ వస్తుంది వీడియో తీయడానికి. మా వారు ఖాళీగా ఉన్నా ఇంట్లో ఉన్నా కూడా తీయడానికైతే అసలు ఇంట్రెస్ట్ చూపరండి. మళ్ళీ నువ్వు చేసే పాటికి మళ్ళీ నా టైం కూడా వేస్ట్ చేసుకోవాలా అని చెప్పి అనేస్తారు అంతే. ఇంకా ఏదో నా పాటలు అయితే నేను పడుతున్నాను. చెప్పండి వీడియో ఎట్లా క్లారిటీగా వస్తుందా లేదా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకు అసలు ఏమనిపిస్తుందో అది కూడా కామెంట్ చేయండి. యూట్యూబ్లో వీడియోలు చూసేసి ఓహో వాళ్ళు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు మనం కూడా అలా చేసేయవచ్చు సక్సెస్ అయిపోతాము అని చెప్పేసి ఏదో అనుకొని స్టార్ట్ చేసేసాను. కానీ నేను స్టార్ట్ చేసిన తర్వాత రెండు సంవత్సరాలు న్యూ ఇయర్లు అయితే వెళ్ళిపోయినాయండి. అయినా కూడా ఎదుగు బొదుగు లేకుండా అసలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా అయితే ఉండిపోయింది. మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తోడు ఒక ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలండి. అందుకనే అంటారేమో మన పెద్దవాళ్ళు, ఎంత కష్టపడినా అదృష్టం కూడా కలిసి రావాలి అని. ఈ కొత్త సంవత్సరంలో అయినా మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళాలి, సక్సెస్ అవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుందాము. ఇంకా మీరు కూడా మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మీతో అలా మాట్లాడుకుంటూ వంట అయితే చేసేస్తున్నానండి. ఇంకా చిక్కుడుకాయలు అయితే తాలింపులు అయితే వేసేసాను, చక్కగా మగ్గుతున్నాయి. ఇంకా అవి ఆయిల్లోనే మగ్గించేస్తానండి. ఇంకా వాటర్ అయితే ఏమి యాడ్ చేయను. చక్కగా లేతగాను బాగున్నాయి అనమాట, ఫ్రెష్గా ఉన్నాయి చిక్కుడుకాయలు అయితే, చాలా బాగున్నాయండి. ఇంకా ఆయిల్లోనే మగ్గిపోతాయి అనమాట. మరొక స్టవ్ మీద అయితే పప్పు తోటకూర కూడా వేసేస్తున్నాను. ఈ నానబెట్టిన పప్పులోకి కట్ చేసుకొని తోటకూర అయితే వేసేసాను. ఇంకా తోటకూరని అయితే నాకు ఒక మూడు నాలుగు సార్లు కడిగితేనే కానీ తృప్తిగా ఉండదన్నమాట. కట్ చేసిన తోటకూర వేసేసి అలాగే ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి వేసేసుకొని కొద్దిగా పసుపు, కారము, చింతపండు కూడా వేసేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి తగిన వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ కుక్కర్ మూతకి రబ్బర్ అయితే ఎందుకనో లూజ్ అయిపోయిందో ఏమో ఎందుకనో కానీ విజిల్స్ అయితే రావట్లేదు అనమాట. సైడ్ నుంచి వాటర్ అనేది కారిపోతూ ఉంటుంది. అది కరెక్ట్గా సరి చేసి పెట్టుకుంటే ఒక్కొక్కసారి బాగానే పనిచేస్తుంది, కానీ ఒక్కొక్కసారి మాత్రం అసలు విజిల్ అనేది రావట్లేదు. చూడాలి మరి ఈ రబ్బర్ మార్చడమో ఏదో చేయాలన్నమాట. చిక్కుడు ఎప్పుడైతే చక్కగా రెడీ అయిపోయిందండి, బాగా మగ్గిపోయిందనమాట. అస్సలు వాటర్ అనేది ఏమీ యాడ్ చేయలేదు. లేత చిక్కుడుకాయలు అంటే ఫ్రెష్గా ఉంటే మాత్రం బాగా ఉడికిపోతాయండి, చక్కగా త్వరగానే ఉడుకుతాయండి. వేపుడైతే చక్కగా రెడీ అయిపోయింది. ఆ స్టవ్ మీద ఇంకా దింపేసి పాలు అయితే పెట్టానండి. ఇంకా మరొక స్టవ్ మీద రైస్ కూడా ఉడికిపోతూ ఉంది. పప్పు అయితే చూడండి మెదుపుతున్నాను అనమాట. సాల్ట్ వేసుకొని పప్పు అయితే మెదిపేసుకుంటున్నాను. పప్పు కూడా ముందుగా నానబెట్టి ఉంచాను కాబట్టి మెత్తగా ఉడికిపోయిందండి. ఇంకా రోజు పప్పు వండి పెట్టినా కూడా తినేస్తుందండి మా పాప అయితే. మంగళవారం పప్పు వండుకుంటామండి, ఏంటో అదొక సెంటిమెంట్ అనమాట. అసలు మంగళవారం ఎప్పుడు కూడా నాన్ వెజ్ అనేది తెచ్చుకోమండి. మామూలుగా మేము తినే రోజుల్లో కూడా నాన్ వెజ్ అయితే తినమండి. మంగళవారం నేను తినను, అందుకని ఇక అసలు ఏమి తేరు, ఇంకా నేను కూడా ఏమి వండను అనమాట.
ఇంకా దాని మీద ప్రతి మంగళవారం కూడా పప్పు ఏదో పప్పు అయితే చేసేస్తూ ఉంటాను. ఇంకా పప్పు మరీ గట్టిగా ఉంది అనిపిస్తే ఒక గ్లాసుడు వాటర్ పోసేసుకుంటాను అనమాట. అది ఆ తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకుంటాను. వాటర్ పోసాం కాబట్టి ఉడికించుకుంటే బాగుంటుంది. ఇంకా పప్పులోకి పోపు అయితే పెట్టేస్తున్నానండి. నేను తాలింపు కోసం అయితే వేరుశనగాయలు అయితే వేస్తున్నాను. నేను మొన్న ఉసిరికాయ పచ్చడి, టమాటా పచ్చడి కొద్ది కొద్దిగా పట్టాను కదా, అప్పుడు తెచ్చామన్నమాట వేరుశనగాయలు. అది ఉంది కదా అని చెప్పి అదైతే ఆయిల్ వాడుతున్నాను అనమాట. కానీ ఈ వేరుశనగాయలు కూరలోకి వాడుకుంటే మాత్రం అబ్బా భలే గుమగుమలాడతాయి అన్నమాట. తాలింపు కూడా చాలా మంచి వాసన అయితే వస్తూ ఉంది. పప్పులోకి చారులోకి నేనైతే కొద్దిగా ఇంగువ కూడా వేస్తానండి. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఆ ఫ్లేవర్ కూడా మాకైతే చాలా ఇష్టం అనమాట. ఈ పోపు బాగా వేగిపోయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకుని పప్పులో వేసేసుకొని ఈ పప్పునైతే ఒక నాలుగైదు నిమిషాలు అయితే ఉడికిస్తాను అనమాట. ఇంకా అదనమాట ఈరోజు చిక్కుడుకాయ వేపుడును తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. అలాగే రైస్ కూడా అయిపోయింది. ఇంకా పాపకైతే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేయాలన్నమాట. ఇంకా మా వారు లంచ్ బాక్స్ అయితే ఇచ్చేసి వచ్చేసారండి మా పాపకి. ఆ తర్వాత మేము కూడా లంచ్ అయితే చేసేస్తున్నాము. మా వారు అయితే వడ్డించేస్తున్నారనమాట. ఇంకా ఆయనకి ఇంట్రెస్ట్ అనమాట <laughs> వడ్డించడం మాత్రం ఆయనకి చాలా ఇష్టము. ప్లేట్లు తెచ్చి పెడితే చాలన్నమాట వడ్డించేస్తారు. ఇదిగోండి కూర, ఇంకొద్దిగా టమాటా చట్నీ అయితే వేశారు. ఇక కూర పప్పు లాస్ట్లో మజ్జిగండి. ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే ఇదనమాట. నచ్చితే లైక్ చేయండి, మీకేమనిపించిందో కామెంట్ చేసేయండి. Bye bye.